హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈ కుండీలో పాలకూర పెట్టి వన్ ఇయర్ అయింది. ఒకే ఒక మొక్కను పెట్టాను. వారానికి ఒకసారి పాలకూర పప్పుని చేసుకుంటాను. అయితే ఈ వారం హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూరను హార్వెస్ట్ చేసుకొని పాలకూర పప్పు చేసి చూపిస్తాను. నేను చేసే ఈ పాలకూర పప్పుని బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హార్వెస్ట్ చేసుకొని పాలకూర పప్పు తయారీ విధానం చూసేద్దాం. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూర మొక్క ఒక్కటి ఉన్నా చాలు. ఒకే ఒక్క విత్తనం వేసి ఒక్క మొక్కని పెంచుకున్నారంటే మొక్కకి చక్కగా ఆక్సిజన్ అందుతుంది. ఎటువంటి పెస్ట్ అనేది లేకుండా ఆకులన్నీ ఫ్రెష్గా వస్తాయి. మాకు వారానికి ఒకసారి చూడండి ఎంత పాలకూర వస్తుందో. మళ్ళీ ఈ ఆకులన్నీ నెక్స్ట్ వారం కల్లా హార్వెస్ట్కి రెడీగా ఉంటాయి. ఈ పాలకూరతో పప్పు చేసి చూపిస్తాను. వంట రాని వారు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో చూపిస్తాను. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక చిన్ని గ్లాసు పప్పును తీసుకున్నాను. మా ఇంట్లో నేను మా వారే కాబట్టి మాకు చిన్ని గ్లాస్ సరిపోతుంది. పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని దీనిలో శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆర్గానిక్ పాలకూరను వేసుకోవాలి. దీనిలోనే ఒక ఉల్లిపాయను నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు వేసి కుక్కర్ గిన్నె మూత పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా పప్పుని మెదుపుకోవాలి. మీకు రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా మెత్తగా చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా చేసుకోవాలి. తాలింపుకు సంబంధించిన దినుసులు వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి వేగిన తాలింపుని పప్పులో వేసేయండి. ఈ పప్పుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. మన ఇంట్లో పెంచుకున్న పాలకూరతో పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూర హార్వెస్ట్ మరియు పాలకూర పప్పుని. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.